తెలంగాణ రాష్ట్ర మున్నరు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మున్నరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొండేబాయి పటేల్ గత రెండు దశాబ్దాలు పోరాటం నాది మనందరిది ఈరోజు మనందరం కూడా గత ఒక పదమూడు పన్నెండు సంవత్సరాల క్రితము టెముఖా జాతు పేరు మీద కుటుంబ సమగ్ర సర్వే బుక్స్ ఇరవై లక్షల రూపాయలు ప్రింటింగ్ చేసి ప్రతి గ్రామంలో మండలంలో జిల్లాలు అప్పైపుడా మీరు జిల్లా అధ్యక్షులు అందరూ పది సంవత్సరాలు ఉన్నారు మీరు ఆ రోజు సమగ్ర సర్వే చేసినట్టయితే ఈరోజు పదమూడు లక్షల అరవై వేల మందికి దిక్కు అయిపోయిందాం ఐదో సంఖ్యలు వచ్చిన ఈరోజు అయితే ఇది రాష్ట్ర ప్రభుత్వం అనడం కాదు మనది తప్పు ఈరోజు ఒక్కడిని అధ్యక్షుడిగా నేను ఎంత పోరాటం చేసినా ఈ పది సంవత్సరాలు చిన్న మీరు జిల్లా అధ్యక్షులు అందరూ పనిచేసినట్టయితే ఈరోజు మనకు యాభై చరవై లక్షల మంది ఈరోజు మునుగురు కాపులో సర్వే వచ్చేది ముండూరు కాపు పటేల్స్ తెలంగాణ మునుగురు కాపు సంఘం పటేల్స్ అని సంఘం రీసేంజ్ చేస్తే ఆ సంఘం పక్కకు పెట్టి ముండూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం ఒకే కులం ఒకే సంఘం అని రాష్ట్ర అధ్యక్షుడు చేసి మూడు సంవత్సరాల నుంచి మనం వెలుగబెట్టింది ఏముంది రోజైతే కార్పొరేషన్ సాధించుకోలే పోకపేటల బిల్డింగ్ ఇచ్చింది జాగా బిల్డింగ్ అడ్డించుకోలే ప్రతి జిల్లాలో కాసలు బిల్డింగ్ కట్టించుకుందాం అది అడ్డించుకోలేకపోయాం కమ్యూనిటీలో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తే ముగ్గురుకి దిక్కు ఈ రోజైతే ఎవరి తప్పు కొండ దేవనది కాదు ఇక్కడ ప్రతి జిల్లాలో బాధ్యుడిగా జిల్లా అధ్యక్షులు మండల అధ్యక్షులు గ్రామ స్థాయి అధ్యక్షులు మీరు పనిచేస్తే మీకు నేను ఒకే కులం ఒక సంఘం అధ్యక్షుడు అయ్యాక కూడా టూరిజం ప్లాజాలో రెండు లక్షల రూపాయల ఫామ్స్ ప్రింట్ చేసి మీ అందరిని పిలిచి మీకు అందరు తప్ప తీసుకుపోయి చెత్త చెత్తముట్టలు పడేసిన మీరు అందరు కూడా ఈరోజు బాధపడుతున్నాం ఈరోజు అయితే హనుమంత కమిటీలు వేసుకోండియా మీరు బహిలా కమిటీ రైతు కమిటీలు యువత కమిటీలు ఇవన్నీ యూత్ కమిటీలు అన్నీ వేసుకోండి సీనియర్ సిటిజన్ ఏంటంటే ఒక్కరు కూడా పని చేయపోతుంది ఇప్పుడు అవి వేసుకున్నట్టయితే కుటుంబ సభ్యుల సర్వే వాళ్ళ ద్వారా ప్రతి గ్రామంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఎంతమంది ఉన్నారు అనేది మనమే లెక్కలు తీసుకొని మనం ముందడ పెట్టేవాళ్ళం కదా పెట్టలేకపోయినాం ఈరోజైతే వాళ్ళకేముంది ముండరు కాపులు బలమైపోతున్నారు దీనిలో తిరుమల మల్యాణ గారు కూడా మును కాపు ముద్దుబిడ్డ ఎమ్మెల్సీ మరి దీనిలో గంగ కమలాకరణ గారు బిశాత మంత్రి ఉండి ఈ ఈరోజు వాళ్ళ గవర్నమెంట్ లేదు వారు ఎమ్మెల్యే ఉన్నారు వారు ఒక్కటి మాట్లాడుతున్నారు మరి టీఆర్ఎస్ పార్టీలో ఉన్న రాజకీయ నాయకులు ఏమైపోయినారు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మన మును ప్రతినిధులు ఏమైపోయినారు ఈ రోజు కేశవరావు గారు ఉన్నారు బి హనుమంతరావు గారు ఉన్నారు కొండ సురేఖ గారు ఉన్నారు మరి వాళ్ళ శ్రీనివాస్ గారు ఉన్నారు గౌరవంగా మీరు ప్రజాప్రతినిధులు మంత్రులు ఎమ్మెల్యేలు ప్రభుత్వ వీపులు ఎంపీలు మీరు అందరూ ఈ రోజు అయితే మీరు ఎందుకు ముఖ్యమంత్రి గారి దగ్గర మాట్లాడేందుకు రాత్రి పన్నెండు గోట రాత్రి బీజేపీ లక్ష్మీరణ ఎంపీ పోటీ ఫోన్ నాకు దేవన్నా ఏంటి పరిస్థితి ఇంత తక్కువ సంఖ్య ఎందుకు వచ్చింది అన్నారు నేను ఒక్కరు కూడా కనీసం ఫోన్ లేదు ఏమైతుంది కూడా లేదు ఒక్కరు కూడా మాట్లాడలే కులం అంటే మీకు అంత చిన్న చూపా కులం ఉన్నది కాబట్టి మీరు ఈరోజు రాజకీయంలో ప్రతి ఒక్క నాయకుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు ప్రతి ఒక్క బీసీలు కూడా నమ్మకం కొద్ది మీకు ముందు తీసుకొచ్చినారు ఈరోజు కులకేళలో బీసీలకు ఇరవై ఒక్క లక్ష మంది కూడా రాలేదని ఆర్కేసయ్య గారు జాదు శ్రీనివాస్ గౌడ్ గారు తీర్మార్ మల్లన్న గారు ప్రతి ఒక్క సంఘంలో ఉన్న వాళ్ళందరూ కూడా మా మాట్లాడినా కూడా చీమ కుట్టినట్టు రాష్ట్ర ప్రభుత్వం లేదు మరి మును కాపులది నలభై నుంచి యాభై లక్షలు ఉన్నారు ఇరవై నాలుగు శాతం ఉన్న మునురు కాపులు ఐదో స్థానంలో చూపించే వరకు అందరము ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది అనేది అంటున్నాము ఆ రోజు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా తక్కువ చూపించినప్పుడు కూడా మేము అందరికి చెప్పినాం మనందరూ కూడా ఒక యూనిట్ గా ఉండి కమిటీలు వేసుకొని సమగ్ర సర్వే చేసుకోవాలి కనీసం అంటే కూడా మీరు పనిచేయలేదు రోజు ఏముంది మళ్ళీ ఏళ్ళ దాకా పదేళ్ళ దాకా కూడా మళ్ళీ మన సంఖ్య పెరగదు ఇక మనకు వచ్చేది ఎమ్మెల్యే టీకాలు రావు ఎంపీ రావు రాజ్యసభ రాదు ఎమ్మెల్సీలు రావు జడ్పీ చైర్మన్ రావు వాళ్ళ సంఖ్య పరంగా ఏమి ఇయ్యరు మళ్ళీ ఏళ్ళు మనం వెనుకకు పోయారు ఈరోజు దయచేసి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి ఈ వేమ్రవాడ ప్రభుత్వ వి బాల శ్రీనివాస్ గారికి కొండ సురేఖ దేవదయ శాఖ మంత్రివర్యులు మరి కేశవరావు గారు మీరు ఈరోజు ప్రజల సలహాదారుగా ఉన్నారు వి అమంతరావు గారు ఉన్నారు ఇంకా ముండూరు కాపులు ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మీ అందరు కూడా మేము చెప్తున్నాము మా సంఖ్య కరెక్టు లెక్క తీయాలి మా సంఖ్య ఈరోజు ఇరవై శాతం పైన ఉన్నాము నలభై నుంచి యాభై లక్షల పైన ఉన్నాము ఈరోజు మున్నరు కాపులు రాజాధికారంలో బీసీలను కలుపుకొని పోతున్నారు బీసీలతో ముందురు కాపులు ఎక్కడ రాజాధికారంలో వస్తారో అని ఈ రోజు మును కాపుల సంఖ్య తక్కువ చూపించేసి మా కులాన్ని మున్నరు కాపులను వెనుకబడడానికి పెద్ద కుట్ర జరిగింది అయ్యా గౌరవ రెడ్డి కులసులు నలభై మూడు మంది ఉన్నారు ముఖ్యమంత్రి ఉన్నారు అన్ని ఆర్థిక మంత్రి అన్ని మంత్రులు అని మీరే ఉన్నారు మాకొక ఒక కార్పొరేషన్ మేనిపో ఎవరు పెట్టలే ఒక్కటే మా మునూరు కాపు పెట్టినారు మునూరు కాపు కార్పొరేషన్ ఇవ్వండి మాకు ఐదు వేల కోట్లు ఇవ్వండి అంటే మూడు వేల కోట్లు రెండు వేల కోట్లు ఇస్తారంటే మరి కార్పొరేషన్ సొసైటీ చేస్తారు ఆరే ఎందుకు ఇచ్చినారు రెడ్డిలకు ఎందుకు ఇచ్చినారు కార్పొరేషన్ గౌడ్స్కి ఎందుకు ఇచ్చినారు వేరే పద్మశాలకు ఎందుకు కార్పొరేషన్ ఇచ్చినారు మునూరు కాపులకు సొసైటీ ఎందుకు ఇస్తారు ఈ రాజకీయ కుట్ర కాకపోతే యాభై కోట్లు ఇస్తారా యాభై లక్షల మందికి యాభై కోట్లు ఇచ్చినారు మీరు ఎందుకు ఇంత అన్యాయం చేసి మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజా ప్రభుత్వం అంటారు ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు ఈరోజు బీసీ సాధికార సంఘం కూడా బీసీలందరినీ కూడా యూనిట్ చేస్తున్నారు మీరు బీసీలందరూ కూడా యూనిట్ అవుతున్నారు మున్నూరు కాపులు నూట ముప్పై ఆరు కులాలు రెండు కులా రెండు కోట్ల మంది యూనిట్ అవుతున్నారు వీళ్ళందరినీ కాపాడుకొని పార్టీలో బ్యాలెన్స్ చేయడం కోసం ప్రయత్నం చేయకుండా మున్నూరు కాపులో అడుగ దొక్కడానికి మీ ప్రయత్నం జరిగింది దీన్ని మేము ఖండిస్తున్నాము మేము త్వరలో మా సంఘం ద్వారా మున్నూరు కాపు సంఘం ద్వారా రేపు మీ సమగ్ర సర్వే చేసి లెక్కలు మొత్తం ఇస్తాము ప్రతి గ్రామంలో హోటల్ ఇస్తున్న నేను కరెక్ట్ పది పన్నెండు సంవత్సరాల కింద ప్రయత్నం చేస్తాను మా వాళ్ళే కాలువాట్టు ఇగినారు కానీ రోజు ఒక్క కాలువాటు ఇగిన నేను భయపడదు కుటుంబ సమగ్ర సర్వే చేసి మున్నూరు కాపులు ఎంతమంది ఉన్నారు మీరు ఏదైతే జిల్లా అధ్యక్షులు ఏదైతే మండల అధ్యక్షులు గ్రామ అధ్యక్షులు మీరందరూ కూడా కష్టపడి కుటుంబ సమగ్ర సర్వే మును కాపు మనం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి అప్ప అనుకుంటున్నాము త్వరలో ఒక మీటింగు హైదరాబాద్ లో ముప్పై మూడు జిల్లా అధ్యక్షులతో ఏర్పాటు చేసి బలంగా మనం ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన లెక్కలను మేము మున్నరు కాపు సంఘం రాష్ట్ర కమిటీ ద్వారా ఖండించడం జరుగుతుందని తెలియజేస్తున్నాను జై మును కాపు జై జై మును కాపు